మన జీవితంలో చాలాసార్లు మనం మన పరిస్థితిపై అసంతృప్తిగా ఉంటాం. ఇంకోళ్ళు ఎంత బాగున్నారో చూసి మనం ఎందుకు అంత బాగోలేమని అనుకుంటాం. కానీ నిజమైన శక్తి మనలోనే ఉందని చెప్పే ఒక అద్భుతమైన కథ విందాం. ఒకప్పుడు ఒక రాయి కొట్టేవాడు ఉండేవాడు. ప్రతిరోజు కష్టపడుతూ రాళ్ళు చెక్కుతూ తన జీవితంపై అసంతృప్తిగా ఉండేవాడు. ఒకరోజు అతను ఒక ధనవంతుణ్ణి చూశాడు. నాకు డబ్బు ఉంటే బాగుండేది, నేను ధనవంతుణ్ణి అవ్వాలి అని కోరుకున్నాడు. అప్పుడు అతను ఒక ధనవంతుడిగా మారిపోయాడు. అందరూ అతన్ని గౌరవించడం మొదలెట్టారు. కొద్ది రోజులకి అతనికి తెలిసింది, రాజు కంటే ధనవంతుడు బలహీనుడు అని. అతను కోరుకున్నాడు, నేను రాజు అవ్వాలి అని. రాజుగా ఉన్నప్పుడు అతని శక్తి వచ్చింది. కానీ ఒకరోజు ఎండ కిరణాలు తనని అధిగమించడం గమనించాడు. సూర్యుడిలా శక్తివంతుడు ఎవరు లేరు, నేను సూర్యుడిని అవ్వాలి అని కోరుకున్నాడు. తక్షణమే సూర్యుడు అయ్యాడు. కానీ మేఘాలు తన కాంతిని ఆపేస్తున్నాయని ఆశ్చర్యపోయాడు. మేఘం గొప్పది, నేను మేఘం అవ్వాలి అని అన్నాడు. మేఘం అయ్యాడు. కానీ గాలి తనని తోసేస్తుందని చూసి మళ్ళీ అసంతృప్తిగా మారాడు. గాలి కంటే శక్తివంతుడు ఎవరు లేరు, నేను గాలిగా మారాలి అన్నాడు. గాలిగా మారాడు. కానీ గాలి కూడా రాయిని కదిలించలేకపోతుందని చూశాడు. రాయి గొప్పది, నేను రాయి అవ్వాలి అని కోరుకున్నాడు. ఇప్పుడు అతను ఒక బలమైన రాయిగా మారాడు. కానీ ఒకరోజు ఒక మనిషి వచ్చి తనని కొట్టడం మొదలుపెట్టాడు. అతను చూశాడు, ఆ మనిషి ఇంకెవరో కాదు, ఒక రాయి కొట్టేవాడు. ఆ సత్యం తెలిసి అతను ఆశ్చర్యపోయాడు. అసలు అతను మొదటి నుండే అత్యంత శక్తివంతుడు. తను మారాలి అనుకున్న ప్రతిరూపం కన్నా తన స్వరూపమే గొప్పదని గ్రహించాడు. ఈ కథ మనకి నేర్పింది ఏంటంటే, మన శక్తి మనలోనే ఉంది. మనం ఇతరుల్ని చూసి అసూయపడడం ఆపాలి. మన స్వభావం, మన కష్టపడి పనిచేయడం, అదే మనకు అసలైన బలం. ఎంతటి మార్పు కోరుకున్నా మనలోని శక్తిని గుర్తించినప్పుడే నిజమైన సంతోషం వస్తుంది. మీకు ఈ కథ నచ్చిందా? ఇంకా ఇలాంటి స్టోరీలు వినాలంటే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత కథలో కలుద్దాం.